బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల హెచ్సిజి ఎంఎన్ఆర్ హాస్పిటల్ ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరం నిర్వహించారు ప్రముఖ సీనియర్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ ఆర్ వి రఘునందన్ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒంగోలుకు చెందిన మా హెచ్సిజిఎం ఎన్ఆర్ క్యాన్సర్ హాస్పిటల్ నందు అన్ని రకములు క్యాన్సర్లకు ఉచిత వైద్య పరీక్షలు ఆరోగ్యశ్రీ పథకం కింద వైద్య శిబిరం అందిస్తాము ప్రతి నెల నాలుగవ శుక్రవారం ఈ ఉచిత వైద్య సేవలు అందిస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో హెచ్సి జిఎంఎన్ ఆర్ క్యాన్సర్ వైద్యశాల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిహెచ్ శరత్ కుమార్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు

మేము జిల్లాలో ప్రతి ప్రతి నెల మార్గదర్శు ద్వారా ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము ఇప్పుడు క్యాన్సర్ సంబంధించిన డయాగ్నోటిస్ కానీ పరిస్థితి పేషెంట్ని ఏమైనా క్యాన్సర్ లక్షణాలు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే మేము పేషెంట్ని చూస్తున్నాము మా హాస్పిటల్లో మొత్తం రేడియేషన్ పేషెంట్స్ ఉన్నాయి ఆరోగ్యశ్రీ విజయశ్రీ ఈ స్కీమ్స్ మీద మేము క్యాన్సర్ సంస్థ అన్ని ట్రీట్మెంట్ చేస్తున్నాము సర్జరికల్ అమ్మ వాళ్ళకి మెడికల్ అమ్మ వాళ్ళని ఎయిడింగ్స్ రకాల అన్ని రకాల క్యాన్సర్ ట్రీట్మెంట్ మేము ఆరోగ్యంగా హాస్పిటల్గా చేస్తున్నాము ప్రకాశం జిల్లాలో ఉంది ఏ క్యాన్సర్ హాస్పిటల్ బాధే అందరూ ఈ సర్వీసెస్ వాటి వాళ్ళు కొడుకుంటున్నారు థ్యాంక్ యూ మచ్